హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. మనం రమణ భాషణంలో ఈరోజు 355వ ప్రశ్న, దానికి భగవాన్ చెప్తున్న సమాధానాన్ని చెప్పుకుంటున్నాము. ఒకరి ప్రశ్న ఏం ప్రశ్నించారంటే, అక్షరాలు రాని వారి కన్నా పండితుడు యోగి అయితే ప్రపంచానికి ఎక్కువ ఉపయోగపడతాడా అని అడిగారు. అసలు అక్షరం మొక్కనే రాని వాళ్ళకంటే పండితుడో యోగి అయి ఉన్నాడు అనుకోండి, ఆయన ప్రపంచానికి ఎక్కువ ఉపయోగిస్తాడా అని అడిగారు ఒక ఆయన. అప్పుడు మహర్షి అన్నారు, పండితుడు కూడా నిరక్షరుడైన యోగికి మొక్కవలసిందే. పండితుడైన వాడు కూడా అక్షరాలు రాని వాడైనటువంటి యోగికి మొక్కవలసిందే అంటూ మళ్ళీ భగవాన్ ఏమన్నారంటే, నిరక్షరాస్యత అన్నది అజ్ఞానం. అక్షరం ముక్కే రాకపోవడం అజ్ఞానం. పాండిత్యము చదువుకున్న అజ్ఞానం. వాడు చదువుకుంటాడు, అక్షరాలైతే వచ్చు, భాష అయితే వచ్చు, కానీ చదువుకున్న అజ్ఞానం అది. ఇద్దరూ సరి అయిన గమ్యమేదో తెలియని వాళ్లే. ఒకడు అసలు అక్షర జ్ఞానమే లేక అజ్ఞానంలో ఉంటాడు, ఒకడు అక్షర జ్ఞానం ఉండి కూడా అజ్ఞానంలో ఉంటాడు. కాబట్టి ఇద్దరూ సరి అయిన గమ్యమేదో తెలియని వారే. యతికి అట్టి అజ్ఞానం వీలు పడదు. మునీశ్వరుడికి, యతీశ్వరుడికి అటువంటి అజ్ఞానం వీలు పడదు. ఎందుకంటే ఆయనకి గమ్యమే లేదు గనక, ఆయనకి చేరుకోవాల్సిన గమ్యమే లేదు కాబట్టి ఇక అజ్ఞానం గాని జ్ఞానం గాని రెండితోటి పనే లేదు. ఇంకైనా ఒక గమ్యం ఉంటే ఆ గమ్యానికి చేరుకోవాలంటే ఆ గమ్యం పట్ల తెలియని తనము తెలిసిన తనము ఉండొచ్చు. యోగీశ్వరుడికి ఆ రెండింటితో పని లేదు, అతడికి గమ్యమే లేదు గనక అన్నారు భగవాన్. అంటే ఏమర్థమైంది మనకి? ఏమీ తెలియని వాడు, అక్షరం మొక్క కూడా రానివాడెంతో, అక్షరాలు వచ్చి కూడా సత్యము నెరిగిన వాడు కూడా అంతే.
అవునమ్మా.
అయితే యోగీశ్వరుడైతే సత్యమే తానే ఉంటాడు కాబట్టి అతనికి తెలుసుకోవాల్సింది ఏదీ లేదు, తెలుసుకోకూడనిది ఏమీ లేదు. అంటే అతనికి ఒక గమ్యం అన్నదే లేదు. గమ్యం లేనప్పుడు గమనం లేదుగా.
లేదు.
గమనం లేనప్పుడు తెలుసుకోవడాలు తెలుసుకోకపోవడాలతో పని లేదు. అందుచేత నా గమ్యము నేనే అని నాకు తెలిసాక నాకు ఇక గమనం ఆగిపోతుంది. అతడే యతీశ్వరుడు, యోగీశ్వరుడు. అటువంటి వాడికి పండితుడైన వాడు కూడా మొక్కవలసిందే.
అతనికి అక్షరాలు రాకపోవచ్చు ఆ యోగీశ్వరుడికి, కానీ పండితుడు కూడా అతనికి మొక్కవలసిందే.
కావాల్సిందే.
అక్షరానికి మూలమేదో ఎరిగిన వాడు కదూ,
అది అవునమ్మా.
కాబట్టి ఆయనకి మొక్కవలసిందే అన్నారు భగవాన్. అంచేత తెలుసుకోవడం, నాకు ఎన్నో తెలియడము ఎలాంటిదో, ఏమీ తెలియకపోవడం కూడా అలాంటిదే. ఈ తెలుసుకోవడానికి తెలియకపోవడానికి మూలమైన సత్యము తెలియకపోతే రెండు అజ్ఞానమే. మూల సత్యం తెలిసిన వాడు, చదివిన వాడైనా చదవకపోయిన వాడైనా సరే అతడు మహాయోగీశ్వరుడే అని భగవాన్ ఈ సందర్భంలో మరి చదువుకున్న వారు చదువుకోలేని వారు అన్న అంశాన్ని గురించి చెప్పారు. ఈ సత్యం మనకు అర్థమైతే నాకు తెలుసు అని పండితుడు అనొచ్చు, నాకు తెలీదు అని అక్షరాస్యుడు అనొచ్చు. వీరిద్దరూ తెలియని వారేనట. తెలుసు తెలీదు అని దేనికి తెలుస్తోందో దానిని ఎరిగిన వాడే నిజమైన యోగి
ఓకే.
అని ఇక్కడ దీనిలో ఉన్నటువంటి నిజమైన అర్థం. దాన్ని మనందరం గ్రహిద్దాము. ఇప్పుడు ఎవరికి తెలుసు అని తెలియదు అని ఎవరికి తెలుస్తుందో అది తెలుసుకుంటే చాలు అని భగవాన్ తెలియజేశారు. ఈ రమణ సద్గురుదేవులకు అనేక అనేక వందనములు.